హలో అందరికీ hi, welcome to Krupa Rani vlogs channel. ఈరోజైతే నేను చుక్కకూరతో చట్నీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. దానికి ముందుగా నేను చుక్కకూరనైతే నీట్గా కడిగేసి ఇంకా ఇలా ప్లేట్లో అయితే అన్నీ పెట్టేశాను. ఈ చట్నీలో కట్ చేసిన ఉల్లిగడ్డలు, ఒక చిన్న మెంతం కూర కట్ట, ఒక టమోటో, అలాగే ఐదారు వెల్లుల్లి, కారానికి సరిపడా మిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ నేను నీట్గా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా ఒక గిన్నెలో నేను పచ్చిమిరపకాయలను వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అడుగున ఉంటే త్వరగా ఉడుకుతాయి అన్నమాట. ఈ చుక్కకూర అనేది పైన వేయాలి, అందుకని ముందుగానే నేను పచ్చిమిరపకాయను, టమోటాలను, వెల్లిపాయలను, మెంతం కూరను, అలాగే కట్ చేసిన ఉల్లిగడ్డలను, కరివేపాకును ఇవన్నీ అయితే ముందు అడుగున వేస్తున్నాను. చుక్కకూర త్వరగా మెత్తగా అయిపోతుంది కాబట్టి ఇవి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఇవి అడుగున వేస్తే త్వరగా ఉడుకుతాయి. ఇప్పుడు నేను చుక్కకూరను పైన వేసి ఇంకా స్టవ్ పైన అయితే గిన్నెను పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఈ చట్నీకి ఇంకా మళ్ళీ తర్వాత తాలింపు అనేది మనం పెట్టం కాబట్టి ఆయిల్ ఇప్పుడే ఎక్కువగానే ఈ చట్నీలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా కొంచెం బాగా కలిపేసి మూత వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకా ఒక టీ గ్లాస్ అన్ని నీళ్ళు కూడా వేస్తున్నాను నేను. మూత వేసి కాసేపు ఉడికించుకోవాలి. ఇవన్నీ ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, కరివేపాకు అనేది బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మామూలుగా అయితే పిల్లలైతే కరివేపాకు, టమోటో ఇవన్నీ ఉల్లిగడ్డలు అన్నం తినేటప్పుడు ఏరి పక్కన పెట్టేస్తారు కదా. ఈ చట్నీలో అయితే ఇవి మనం బాగా రుబ్బుతాం కాబట్టి ఇది వాళ్ళకు పక్కన పెట్టడానికి అయితే ఉండదన్నమాట. ఇది చట్నీ చాలా హెల్తీ కూడా.
ఆకుకూరలు అంటే ఇష్టం ఉండదు కదా పిల్లలకి, ఈ చట్నీ చేసి పెడితే తప్పకుండా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అసలు ఇది ఉడుకుతుంటేనే దీని స్మెల్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఎప్పుడెప్పుడు తినాలా అని నోరు ఊరుతుంది, అంత టేస్టీగా ఉంటుంది చట్నీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, నాకు కామెంట్లో తెలియచేయండి. ఇంకా ఈ చట్నీ అయితే బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇలా పప్పు గుత్తితో ఆ పచ్చిమిరపకాయలని మనము బాగా రుబ్బుకోవాలి. ఒకవేళ ఉప్పు తక్కువగా ఉంటే ఇప్పుడే ఉప్పు వేసుకోవాలి చూసుకొని చూసి. ఇంకా రుబ్బుకున్న తర్వాత మనం తినేసేయడమే. మా పిల్లలైతే ఆకుకూర పప్పు తినడానికైతే ఇష్టపడరు, అందుకనేసి ఇలా చట్నీలాగా చేస్తున్నాను. నాకు కూడా చట్నీ అంటే చాలా ఇష్టం. ఈ chukkakura chutney అంటే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడన్నంలో కానీ వేసుకొని తింటే, ఒక ఉల్లిగడ్డను కూడా కట్ చేసుకొని అన్నంతో పాటు కలిపి తింటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నా యొక్క krupa rani vlogs అనే ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మరో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను.